హలో అండి, ఇంతకుముందే పొడిపప్పు వీడియో తీసి పెట్టాను కదా, కమ్మ కమ్మగా పొడిపప్పు. దానికి డెడ్లీ కాంబినేషన్ సూపర్ ఉంటుందండి. ఇది పెరుగులో నేను పసుపు ఉప్పు వేసి కలిపేసాను అనమాట బాగా. మనకి వాటర్ మీ ఇష్టం, ఎంత కావాలంటే అంత మీ ఇష్టం బట్టి వేసుకోవచ్చు తర్వాత. ఇప్పుడు మనం దీనికోసం తాలింపు ఫస్ట్ 2 పెద్ద స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్లో ఫస్ట్ మెంతులు వేయించాను. మెంతులు కొంచెం రెడ్గా అయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా వేయించేసి అప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేసి కొంచెం ఉల్లిపాయ కొంచెం వేగాక క్యారెట్ వేసి బాగా వేయించి అప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేసాను. ఇవన్నీ వేసి బాగా మగ్గబెట్టాలండి. కాసేపు మంచిగా మగ్గబెట్టుకోవాలి. అది ఇంకో మర్చిపోయాను అనమాట, కొంచెం వేసాను. అలా అలా బాగా మగ్గించాక ఈ పెరుగు తాలింపులో ఈ పెరుగులో కలిపేసుకోవడమే. పెరుగు తాలింపు అంటారు కొంతమంది, అంటే ఇది మజ్జిగ పులుసు కాదు, పెరుగుతో చేస్తాము. నేను పెరుగు తాలింపు పెట్టాను అంటాను. అలా వేసేసుకుని కొంచెం బాగా చిక్కగా ఉంది కదా, కొంచెం వాటర్, ఒక అర గ్లాస్ వాటర్ వేసి కలిపేసుకుందాం. ఉప్పులు అవి సమానంగా వేసేస్తానండి, అలవాటైపోయి. అందుకని ఉప్పులు చూడ్డాలు ఎప్పుడో లాస్ట్లో చూస్తాను, ఎప్పుడైనా సరిపోకపోవడం ఉండదు, అలవాటైపోయింది అలా. బాగుంటుందండి ఆ పొడిపప్పుకి, కమ్మ కమ్మగా చేసుకునే పొడిపప్పుల్లోకి దేనికైనా ఈ మజ్జిగ పులుసు కానీ ఈ పెరుగు తాలింపు కానీ, కొంతమంది పెరుగు పచ్చడి అంటారు, పెరుగు తాలింపు కరెక్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది కాంబినేషను. దీనికి తోడు వడియాలు, గుమ్మడి వడియాలు కానీ చల్లమిరపకాయలు కానీ ఏదైనా వడియాలు కాంబినేషన్ సూపర్ ఉంటుందండి దీంట్లోకి.